Magha Pournami రోజు ఎలాంటి పనులు చేయాలి? మాఘ పౌర్ణమి నాడు ఏం దానం ఇస్తే ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది? పౌర్ణమి రోజున ఏ పని చేస్తే దోషాలు తొలగిపోతాయి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పటికప్పుడు పెట్టే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్తే, మహామాఘి మాఘస్నానంతో పాప పరిహారం, ఆరోగ్య ప్రాప్తి కలుగుతాయి. మాఘమాసంలో సూర్యుడి స్థానం ప్రకారం ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుకుంటాయి. ఈ సమయంలో సూర్యుడి నుంచి వచ్చే అతినీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులొస్తాయి. చంద్రుడు మక నక్షత్రంలో ఉండే మాసం కాబట్టి దీనిని మాఘమాసం అంటారు. మఘం అంటే యజ్ఞం. యజ్ఞ యాగాది క్రతువులకు శ్రేష్టమైన మాసంగా దీనిని భావిస్తారు. మఘాధిపత్యాన క్రతువులు జరిగే మాసం కాబట్టి ఇది మాఘమాసమైంది. ఇక మాఘమాసంలో స్నానానికి విశేష ప్రాధాన్యత ఉంటుంది. దీన్ని పవిత్ర స్నానంగా భావించి పాప పరిహారం కోసం నదీ స్నానాలు చేయడం మాఘ సాంప్రదాయం. మాఘ స్నానాలు సకల కల్మషాలను హరిస్తాయని భారతీయుల విశ్వాసం. మాఘస్నాన మహత్యం గురించి బ్రహ్మాండ పురాణం తెలిపింది. మృకండు మహర్షి మనస్వినిల మాఘస్నాన పుణ్యఫలం వల్లే వారి కుమారుడైన మార్కండేయుడు మృత్యువును జయించాడని పురాణ కథనం. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా వ్యవహరిస్తారు. అన్ని పౌర్ణమిల్లోకెల్లా ఈ పౌర్ణమి చాలా విశిష్టమైంది. మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు తేజస్సులను జలాల్లో ఉంచుతారు. అందువల్ల మాఘస్నానం చాలా గొప్పది. నది దగ్గరలో లేనివారు కనీసం చెరువులో గాని, కొలనులో కాని, లేక బావి దగ్గర కానీ స్నానమాచరించాలి. మాఘ స్నానం ప్రవాహ జలంలో చేస్తే అధిక ఫలితం. మాఘ పౌర్ణమి రోజు తొమ్మిది గ్రహాలకు సంబంధించిన నవధాన్యాలను తీసుకుని రాగి ఇత్తడి పళ్ళెంలో వేసుకోవాలి. ఆవు పాలు లేదా గేదె పాలు స్వచ్ఛమైనవి తీసుకోవాలి. ఉదయం పూట ఈ నవధాన్యాలను గ్లాసుడు పాలల్లో వేసి కలుపుకోవాలి. ఆ తరువాత ఆ పాలను నవధాన్యాలను లక్ష్మీదేవి దగ్గర కింద ఒక రాశిలాగా పోసుకోవాలి. ఆ తర్వాత పసుపు వినాయకుణ్ణి చేసి దాని మీద పెట్టండి. ఆ తర్వాత మీకు ఏం కష్టం ఉందో, ఏం కావాలని కోరుకుంటున్నారో లేదా మరేదైనా మీ కష్టాన్ని చెప్పుకుంటూ గణపతిని ఆరాధించాలి. అక్షింతలతో గణపతిని ఆరాధిస్తూ మనసులో ఉన్న కోరికలను కోరుకుంటూ పూజ చేయాలి. ఆ గణపతికి బెల్లం నైవేద్యం పెట్టండి. గణపతి పూజ తర్వాత ఆ గణపతిని రాశిపై నుంచి తీసి పక్కన పెట్టండి.
ఆ తర్వాత మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకోవాలి. పాలు, దానిమ్మ గింజలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టాలి. ఇలాగే సాయంత్రం కూడా చంద్రుడికి ప్రసాదాన్ని నివేదించాలి. అనంతరం అమ్మవారికి నమస్కరించుకోవాలి. ఆ తర్వాత ఆ ధాన్యాన్ని మీకు పొలం ఉంటే పొలంలో, లేదంటే ఇంట్లోని కుండీలో వేసుకుని రోజు నీరు చల్లుతూ ఉంచాలి. కొన్ని రోజులకు అది మొలకెత్తుతాయి. ఆ గడ్డిని తర్వాత వచ్చే పౌర్ణమికి, అమావాస్యకు మధ్యలో వచ్చే శుక్లపక్షంలో గురువారం నాడు ఆవుకు తినిపించాలి. ఇలా కనుక మాఘ పౌర్ణమికి ఎవరైతే చేస్తారో ఇక వారింట్లో ధనానికి లోటనేదే ఉండదు. ఎప్పుడూ సిరి సంపదలు తులతూగుతూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.